హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజుటి కలెక్షన్లో బ్యూటిఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ టోటల్గా మనకి ఆఫర్ సేల్ అయితే నడవబోతుందండి. ఇప్పుడు ఈ వీక్ అంతా కూడా మీకు ఆఫర్ సేల్స్లోనే వస్తాయి. ప్రతి చీర కూడా ఒక అద్భుతంగా ఉంటాయి, చూసుకోండి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లైట్ వెయిట్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ మోడల్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో అయితే వస్తాయండి. అండ్ ఇది బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది. శారీ లెవెల్ అయితే మాత్రం నెంబర్ 1 అయితే ఉంది. అండ్ జస్ట్ ఓన్లీ 799 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తున్నాయండి. 799 free shipping. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు ఇచ్చాడు. ఇది పళ్ళు పార్ట్. అండ్ దీనికి శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. టోటల్గా మనకి శారీ లుక్. ఇది రింకిల్ జార్జెట్ అంటారండి మెటీరియల్ వచ్చేసి. అండ్ ఎల్లోకి అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూసారా, ఇది మనకి కలంకారీ స్టైల్లో శాటిన్ వస్తుంది. బ్లౌజు శాటిన్ వచ్చింది మనకి, మొత్తం కలంకారీ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. అల్టిమేట్ ఉందండి. వర్క్ బీడ్స్ వర్క్ కూడా ఇస్తున్నాడు. ఇందులో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బీడ్స్ వర్క్ వస్తుంది అనమాట. సూపర్ ఉంది అసలు శారీ అయితే. సో మంచి కాంబినేషన్లో అయితే ఉంది. Just only 799 free shipping. Next one అండి, మరొకటి ఇలా వస్తుంది మనకి. టమాటా రెడ్ కలర్ కాంబినేషన్ చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఇలాగ గ్రీన్ కాంబినేషన్లో బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అలాగే ఇదిగోండి ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ కూడా మంచి డార్క్ గ్రీన్ అయితే వస్తుందండి. ఇలాగ వస్తుంది, డార్క్ గ్రీను సీక్వెన్స్ అయితే వస్తుంది. శారీ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ జస్ట్ ఓన్లీ 699 మాత్రమే ఈ శారీ కాస్ట్ వచ్చేసి 699 అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైను, అల్టిమేట్ ఉంది శారీ అయితే చూడండి. బర్డ్స్ వస్తున్నాయి, parrots design and elephant design combination. కింద బోర్డర్ కూడా మీడియం బోర్డరు, జరీ బోర్డర్ అయితే వస్తుంది. అక్కడక్కడ కూడా మనకి ఇదంతా కూడా జరీ అండి. మొత్తం కాంబినేషన్ అంతా జరీ. అండ్ పైన బోర్డర్ కూడా మనం మీడియం బోర్డర్ అయితే వస్తుంది. డోలా స్టైల్ వస్తుంది, లైట్ వెయిట్ అండి. అండ్ ఇది బ్లౌజ్ అయితే ఇలా ఇస్తున్నాడు అండి, బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజు. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఓకే, పళ్ళు అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 999లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, డిఫరెంట్గా ఉన్నాయి కలర్. అండ్ క్రషింగ్ వస్తుంది మీకు. ఓకే, క్రషింగ్లో మనకి టిష్యూ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో కూడా మనకి వితౌట్ బ్లౌజేనండి, బ్లౌజ్ రాలా ఈ శారీకి వచ్చేసి, బ్లౌజ్ అనేది లేదు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 699 మాత్రమే శారీ ప్రైస్, 699 అండి. నెక్స్ట్ వన్ అండి, green and red colour combination all over అయితే వస్తుంది డిజైను, బెనారసీ టైప్ మోడల్ ఇది వచ్చేసి మనకి. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా మనకి శారీ కాస్ట్ వచ్చేసి 699లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి, మరొకటి. సో ఇది కూడా క్రషింగ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే క్రషింగ్, ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నా చూడండి, క్రషింగ్ మోడల్ అయితే ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి బ్లౌజ్.
అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అయితే పళ్ళు కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 799లో అవైలబుల్గా ఉంది. 799 ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తున్నాయండి. నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా మనకి జార్జెట్ ఫీల్ అయితే ఉంటుంది. ప్లెయిన్ కాన్సెప్ట్, ఇది పళ్ళు ఇస్తాడు. అండ్ శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుందండి. ప్లెయిన్లో కావాలనుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. బ్లౌజ్ అయితే చాలా హెవీగా ఇచ్చాడు. బ్లౌజ్ పెట్టమ్మా. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి వర్క్తో వస్తుంది. ఇది హ్యాండ్స్ వర్కే ఉంటుంది అనమాట. వర్క్ అనేది రిమైనింగ్ అంతా ప్లెయినే వస్తుంది. హ్యాండ్స్ వర్క్కి మనకి ఫుల్ వర్క్ అయితే ఇస్తున్నాడు. బ్రింజాల్ వైలెట్ అండి, కలర్ వచ్చేసి brinjal violet colour combination. And ఈ శారీ కాస్ట్ కూడా జస్ట్ ఓన్లీ 699 మాత్రమే. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేస్తాం. నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ అండి. చూడండి ఎల్లోకి కాంట్రాస్ట్ పింక్ కాంబినేషన్. ఇది కూడా మనకి ఇట్లాగా సిల్వర్ జరీ వస్తుంది. మనకి ఇలా బోర్డర్లో వరకు క్రషింగ్ ఇస్తున్నాడు అండి. బోర్డర్ వరకు కూడా క్రషింగ్ అయితే వస్తుంది. ఎల్లోకి పింక్ సూపర్ ఉంది అసలు శారీ అయితే. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది, సిల్వర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వస్తుంది. సిల్వర్ అండ్ సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. అల్టిమేట్ ఉందండి శారీ అయితే మాత్రం సింప్లీ సూపర్. సో నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. జస్ట్ ఓన్లీ 699 మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక అద్భుతమైన శారీ, రెడ్ కలర్, సారీ బ్లాక్కి రెడ్ వస్తుంది. ఇలా డిజైన్ ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఈ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా మనకి రెడ్ కాంట్రాస్ట్ ఈ డిజైన్ అయితే ఇస్తున్నాడు చూడండి. బ్లాక్ అండ్ రెడ్ అల్టిమేట్ ఉంది శారీ అయితే మాత్రం super sari. And just only 799 మాత్రమేనండి శారీ కాస్ట్, 799. నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా క్రషింగ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రషింగ్ స్టైలు. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఇచ్చాడో. సో అండ్ ఇది బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓకే, సాఫ్ట్గానే ఉంటుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు కాన్సెప్ట్ ఈ శారీకి వచ్చేసి. అండ్ జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ అండి మరొక శారీ, జార్జెట్ శారీ, డబల్ షేడెడ్లో సింగిల్ పీస్ మాత్రమే వచ్చింది. ఇటు పర్ల్స్ వర్క్ అండ్ ఇలా వస్తుంది, కట్ వర్క్ లాగా వస్తుంది మనకి. చూడండి ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్, జార్జెట్ అనమాట. లైట్ క్రషింగ్ వస్తుందండి మెటీరియల్ కూడా, ఫాలింగ్ స్టైలు. సో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్ ఇది. బట్ దీనిలో ఏంటంటే బ్లౌజ్ మిస్ అయింది. సో అదర్వైజ్ శారీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది రాలేదండి ఈ శారీలో వచ్చేసి. ఓకేనా? సో ఓన్లీ శారీ మాత్రమే వచ్చింది ఈ శారీ. బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్లో ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 699కే ఇచ్చేద్దాం ఈ శారీ.